ఇది చాలా సింపుల్ రా.
పట్టాడు పట్టాడు పట్టాడు.
నేను
మొత్తానికి పెద్ద చేప అయితే పడిపోయింది మనకు.
hi friends, welcome to A L P entertainment channel. సరికొత్త వీడియో అయితే మీ ముందుకైతే వచ్చేసాం. ఈ రోజు వీడియో అయితే చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
మనం ఎప్పుడు ఆడ ఈడ కొనుక్కొచ్చి చేసేది కాదు, ఈరోజు అయితే మనమే పట్టి మనమే చేస్తున్నాం. ఈరోజు ఫిషింగ్ హంటింగ్ ఈరోజు.
ఓకే ఫ్రెండ్స్, చేపలకి ఎంతో రుచికరమైన ఫుడ్ అయితే ఇప్పుడు మనం తీసుకొని పోదాం. ఫుడ్ అంటే ఏదో కాదు, ఎర్లేను. వీటిని వానపాములు కూడా అంటారు. ఇది చూసారా, ఇది చాలా పెద్దదిగా ఉంది. ఇలాంటివి పెడితేనే కొరమేన్లు పెద్ద పెద్ద గిండ్లు అయితే పడతాయి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మన వాడి చేతులు ఏవో ఉన్నాయో చూడండి, అవే మనకి ఆయుధాలు. ఇప్పుడు ఆయుధాలతో అయితే చేపలు అయితే పడతాం. మనేంద్ర, ఏ చేపలు పడతాయి అనుకుంటావా?
జిలేబులు కొరమీన్లు జిలేబులు పడతాయి ఫ్రెండ్స్.
మనోడు ఎక్కువ ఇబ్బంది పడుతున్నాడు. ఇప్పుడు అనిల్ రావు పుడిని అయితే అడుగుదాం. ఆల్రెడీ మనోడు అయితే సిద్ధం చేస్తా ఉన్నాడు. అనిల్ ఎస్
ఏం లేదు ఫ్రెండ్స్, చిన్న గేలని చిన్న చేపలు, పెద్ద గేలని పెద్ద చేపలు పడతాయి అంతే.
సింపుల్గా అయితే అటు చెప్పేసాడు. మన స్వామి అయితే గేలాల దగ్గరికి అయితే రావడం లేదు, దూరంగా వెళ్తా ఉన్నాడు. చూసారా, స్వామికి అయితే ఎంతో ఇందులో అయితే ఎంతో ఎక్స్పీరియన్స్ అయితే ఉంది చేపలు పట్టే దాంట్లో. సో అందుకైతే మనం అయితే స్వామిని అయితే తీసుకుని వచ్చేద్దాం. ఫ్రెండ్స్ చూసారా, ఫస్ట్ బోని అయితే మాకైతే జరిగింది.
బుడ్డ బుడ్డ
ఇది ఏం చేప ఇది?
బుడ్డ బరక బుడ్డ బరక
బుడ్డ బరక, చిన్నది కొన్నది, తీసుకుందాం. మనందరూ తీసి చెప్తా.
ఇగ్గు కొరమైన పడిపోయింది.
బాగా నువ్వు తాకను ఎర్ర నా కింద
పడింది అంటున్నాడే కానీ అడగా పర్లేదు ఫ్రెండ్స్.
పడుతుంది ఖచ్చితంగా పడుతుంది. మనం పెద్ద చేప.
ఓకే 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 కొడుతుంది అద్రా. ఫ్రెండ్స్ చూసారా, మేమైతే పెద్ద చేప పడింది అనుకున్నాం. ఇదైతే చాక్ పీసు, తాటి పీస్ అని కూడా అంటారు. మా ఊరు సైడ్ అయితే దీనైతే ఎవరు తినరు. ఇదైతే మనకు అవసరం లేదు, దీనైతే వదిలేద్దాం. అలా నీ ఫస్ట్ పనికైతే ఇదిరా, తీసుకోబో ఇంటికి లే, వండుకోబో. ఏ ఇరా బుల్లాడా, ఒరే చెట్టుకి వేసేసాడు ఫ్రెండ్ మా వాడు. కానీ కానీ వెయ్యి దూరంగా అది అద్రా బా, ఏదో ఒకటి అడ్డం అయితే వచ్చేస్తుంది మనకి. అక్కడెక్కడో పుట్టల్లోకి వెళ్ళాడు ఫ్రెండ్స్.
ఈసారి కొరమనేతో తిరిగి వస్తా.
ఛాలెంజ్ అయితే చేస్తున్నాడు. అందరూ ఛాలెంజ్ చేసేవాళ్ళే, దాన్ని నిరూపించలేకపోతున్నాడు. ఈసారి నిరూపిస్తాడేమో చూద్దాం.
Later. Day two.
Okay friends, ఈరోజు అయితే డే టూ. ఈరోజు నిన్నైతే చేపలు అయితే మేము అనుకున్నంత లెవెల్లో అయితే పడలేదు. ఈరోజు పడాలని అయితే మేము కోరుకుంటున్నాం.
ఈరోజు పడతాయి కూడా నేనైతే అనుకుంటున్నాను పడతాయని. ఏమాత్రం పడతాయి చూద్దాం,
క్లైమేట్ క్లైమేట్ అయితే ఇదే విధంగా ఉండాలని అయితే అనుకుంటున్నాను రా. నీలా ఉంటుందా
చెప్పలేం. మన పైన సన్ అనుకరిస్తే ఓకే, లేదంటే చేంజ్ చేయలేం.
చెప్పలేమా? సరే, వీడియోని అయితే పూర్తిగా చూడండి ఫ్రెండ్స్.
బాగా ఇంట్రెస్టింగ్ ఉంటుంది.
ఓకే ఫ్రెండ్స్, మన ఫస్ట్ పోనీ అయితే జరిగింది చూసారు కదా, జిలేబీ అయితే పడింది. ఈ సందర్భంగా ఒక డైలాగ్ అయితే చెప్దాం అనుకుంటున్నాం. ఈ రోజు అయితే డిసెంబర్ ఫిఫ్త్. అజయ్ అనుకుంటే మామూలు వ్యక్తి అనుకుంటేవే, వైల్డ్ ఫైర్. ఎలాంటి చేపనైనా సరే సొరనైనా సరే పట్టుకొని లాక్కొస్తాడు. అది పడతావా ఈ రోజుకి?
కొరవేని కొరవేని
అడేం లేదే, వెళ్తా ఉంది బెండ, పోయిందిలే. పాపం ఈరోజు మన అనిల్కి అదృష్టం లేదు ఫ్రెండ్స్. అదిగో ఆ నేలలో పాము పోతా రాకెట్ వెళ్ళినట్టు వెళ్తా ఉంది చూడండి. పాములు ఎక్కువ అయిపోయాయి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇదే మా ఊరు. ఊరు చుట్టూ పొలాలే ఉంటాయి. ఎంతో అందంగా ఉంటుంది మా ఊరు. అందుకే మా ఊరు అంటే మాకు చాలా ఇష్టం. చుట్టూ పొలాలేను, ఆ పొలాల తర్వాత చెరువు అనేది ఉంటుంది. మూడు చెరువులు ఉంటాయి. ఈరోజు నీకు లెక్క లేదురా నీలా, నువ్వు ఈరోజు అన్లక్కీ భాస్కర్. గో వీడు లక్కీ భాస్కర్ అంటే. ఎంత బిండి వెళ్తుందని చెయ్యి వెళ్తా ఉంది ఫ్రెండ్స్. వెళ్తావా నీళ్ళలోకి?
నాకు వచ్చు కదా.
అయ్యో అందరి ముందు బరువు పోయిందిగా. ఎంత మాట రా నీలా.
అనిల్ గారు దేనైనా భరిస్తాడు కానీ ఇలాంటి అవమానాలు ఖచ్చితంగా మళ్ళీ గుర్తుపెట్టుకొని మళ్ళీ నీకు రివర్స్ ఇచ్చేస్తాను.
అదిగోరాడా, ఆడ ఆడ కదులుతున్నారు చేపల. మన బెండ అసలు కదలడం లేదే. ఇది విలేజ్ స్టైల్లో మేము పట్టే చేపల విధానం అంటారు దీన్ని. ఈ విధంగా ఇది చాలా సింపుల్ రా.
పట్టాడు పట్టాడు పట్టాడు.
నేను గురి పెడితే సొరపడాల్సిందే, అట్లుండదు మనతోని. ఇదిరా ఫ్రెండ్స్ చూసారా, చాలా పెద్దది. ఇలా అయితే చేపల మీద పడిపోయిందిరా.
అయ్యో అయ్యో వెళ్తుంది వెళ్తుంది, పట్టుకో పట్టుకో మనేందర్, ఫాస్ట్ పట్టుకు వెళ్ళిపోద్ది.
పట్టు, దిగు దిగురా.
పట్టుకో పట్టుకో మనేందర్, పట్టుకో మనేందర్.
చూపే చూపి చూపు చూపు తీసుకుంటా, చూపు తీసుకుంటాను కవనా.
మా వాడైతే ఇప్పుడే చేపనైతే పట్టాను అన్నాడు, అది ఇప్పుడే నీళ్ళలోకి పడిపోయింది. నువ్వు మనేంద్ర మనేంద్ర ఇప్పుడు మనేంద్ర సొర పడతాడు. కొరమేలు పడాలరా. అదే నువ్వు లాగిని లాగిని.
కొట్టు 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 లాగో పల్లా. అరే అనిల్ నీకు తగులుకుందిరా. అదిరా ఫ్రెండ్స్ మా వాడు ఈ
పడ్డా పడ్డా లాస్ట్కి పడ్డేసాను.
మొత్తానికైతే చేప అయితే పట్టేసినాడు. ఇందా నుంచి వాడికి లక్కి లేదనుకుంటున్నాడు, ఈరోజు లక్కీగా చేప అయితే పట్టేశాడు. ఫ్రెండ్స్ ఈరోజు అయితే మాకు చాలా లక్కీ ఉంది. ఇంతకుముందు రెండు మూడు సార్లు వచ్చాం ఇదే విధంగా, అన్నీ చిన్న చిన్న చేపలు. ఒకసారి చేపలు కూడా పడలేదు. ఇంకో చోట వేసినప్పుడు అయితే, నిన్న వేసినప్పుడు అయితే బరకలు అయితే పడినాయి, చిన్న చిన్న బరకలు. ఓ అదిరే అదిరా బా, మనేంద్ర అన్లక్కీ అయిపోయినాడు ఇప్పుడు. ఈ గ్యాప్లో ఒక చిన్న చేప అయితే పట్టాడు మనేంద్ర. ఏరా మనేంద్ర, నీ ఫీలింగ్ ఎట్టుందా?
మా ఫీలింగ్ ఆడడం బాగానే ఉంది.
బాగానే ఉందా? ఎక్కువ పడతాయి ఈరోజా?
ఓకే పడతాయి ఖచ్చితంగా.
చేపలు పట్టే విధానం చెప్పు ఒకసారి. మన చేపలు చూడు సౌండ్ చేస్తూ ఉన్నాయి. నేలలో బెటర్ బతుకుంటాయా?
అదే లోపల పోతుంది.
కొరవేను కొరవేను
లాగిని లాగిని అద్రా. అరే
చిన్న చిన్న పడుతున్నాయి ఫ్రెండ్స్.
ఇందాక వాడికి అన్న పడ్డాడు, ఇప్పుడైతే తమ్ముడు పడ్డాడు. పట్టాడురా మనేంద్ర. రూ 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 ఫ్రెండ్స్ ఈరోజు అయితే మాకు చేపల వర్షమేనో చూసారు కదా, గాలం వేస్తే చేపలు పడిపోతున్నాయి. ఇంత ముందు అయితే అసలు మాకు అసలు లక్కీయే లేదు.
అలా వేయడం ఇలా పడ్డం, అలా వేయడం ఇలా పడ్డమే ఉన్నాయి.
ఈరోజైతే మాకైతే
నేను చెప్పి పడతాయండి ఈడ.
అది మనోడైతే ఇక్కడ పడతాయని చెప్పి అందుకే వచ్చాం.
మనేంద్ర చూపి చూపి
చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్దదో.
అది ఈరోజు మనేంద్రకైతే మంచి చేప పడింది. దీనైతే ఫ్రై, ఎరా ఫ్రై కదా. రే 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 జాగ్రత్త రే, ఇందా అలాగే వెళ్ళిపోద్దేమో.
పెద్దగానే
ఫ్రెండ్స్ నేను ఇందాక ఒక చేప పడ్డాను, నేను తీసేటప్పటికి అది ఆడ పడిపోయింది.
నేను చేస్తారా చేస్తారా.
ఇగో ఈ ఈ గుంపులో పడిపోయింది. ఈ గుంపులో అది చెట్టలో దాంగునేను, దాన్ని ఎతకలేకపోయినా. కాసేపు తర్వాత మళ్ళీ మా వాడి దిక్కు చూసేటప్పటికి అప్పుడు చిక్కింది. జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. అదిరా అయ్యి లోపలే లోపలే అది సూపర్ సూపర్.
ఓహో
ఏ గొడవ చేస్తున్నారు వాళ్ళ. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, శ్రీహరికోట నుంచే రాకెట్ అయితే లాంచ్ అయింది. ఇప్పుడల్లా సౌండ్ అయితే వినబడదు, ఆకాశంలోకి వెళ్ళినప్పుడు అయితే సౌండ్ అయితే వినబడుతుంది. మీరు చూస్తున్నారు కదా అదే రాకెట్. చూడండి ఫ్రెండ్స్, ఇది పెద్ద అనకొండ మాదిరిగా పొగ చూడండి ఎట్టొచ్చిందో. బా రే రే స్మాల్ ఫిష్ రా.
పైకి అటు అటు.
అన్ని చిన్నవి పడుతున్నాయి. మహేంద్ర జ్ఞానం పెద్ద.
మనేంద్రకైతే ఈరోజు లక్కీ, చేపలు అయితే పెద్ద పెద్ద చేపలు పడుతున్నాయి.
మొత్తానికి పెద్ద చేప అయితే పడిపోయింది మనకు. ఓ వెళ్ళిపోయేటట్టుంది అది.
అదిరా నైస్ రా, పెద్దది ఫ్రెండ్స్ ఇది.
మన సైడ్ వీటిని ఏమంటారు తెలుసా? పైలట్లు అంటారు.
పైలట్లా?
కానీ కానీ జాగ్రత్త పట్టుకో, వెళ్తుంది మళ్ళీ. ఎయ్యి లోపల గో. మన మనేంద్ర అయితే మళ్ళీ గెలాన్ని వదిలేడు. ఈసారి అయితే ఈజీగా పడిపోతుంది. అదిగో వెయ్యంగానే కన్ను కొడుతుంది. కన్ను కొట్టడం అంటే బెండు లాగడం అని అర్థం. అదే వెళ్ళిందిరా. రే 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 రే. ఒకేసారి రెండు చేపలు అయితే పట్టారు మన వాళ్ళు.
అయ్యో
పడిపోయిందా? అన్లక్కీరా నువ్వు. అలా పడుతుందా రా చేప? అదే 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 మా వాడిని మోసం చేసింది చేప.
మా దగ్గర ఒకసారి మోసపోతాం, ఈసారి నిన్ను వదలా వదల బొమ్మాలి వదలా.
అస్సలు వదలా
కమాన్ కమాన్.
నీ దాని గురించి నాది ఎత్తేసుకుంటా చూస్తాను.
ఫ్రెండ్స్, చేపల వర్షమే ఒక మాట చెప్పాలంటే. అదిగో లాగని లాగని లాగనిరా, లాగు లాగు. పడింది పడింది, లాగురా.
పైకి తో పైకి ఎత్తనా
అలా ఏంద్రా చేపలు నేను మోసం చేస్తున్నారు నిజంగా. అదే అది అదిరా అదిరా అదిరా. ఇలా పొలాల మధ్య చేపలు పడడం అనేది ఒక ఆర్ట్.
నేనైతే రెడీగా ఉన్నాను ఆడ.
అదిరా మనేంద్ర, ఏంద్రా రెడీగా ఉన్నావా?
అని రాంది నాది కాదు. నువ్వు లోతు పెట్టినా దానికా
అయ్యో పాపం.
చేస్తాను ఈరోజు
అబ్బా అబ్బా చాలా టైం తర్వాత అయితే ఒక చిన్న చేప పడింది. బా అద్రా అయిపోయిందిలే దానికి ఈరోజు డెత్ డే.
అయిపోయింది.
ఎండ మీద అయితే చెమటలు అయితే భయంకరంగా పడేస్తున్నాయి ఫ్రెండ్స్. ఏందో ఈరోజు కనీసం నీళ్ళు కూడా తెచ్చుకోలేదు మేము, అంత ఎండ. సూర్యుడు ఏందిరా స్వామి ఈ విధంగా చేసావు మమ్మల్ని, బతకనివ్వయ్యా. భయంకరమైన ఎండ. లాగిని లాగినీరు లాగినీరు అద్రా మనేంద్ర నీది కూడా చూడు.
లాగు లాగురా లాగురా లాగేస్
ఎంతైనా లాక్కొని అవి పెద్దనా ఏదో కానీ
బా అద్రా
బా బా సూపర్ రా.
మనేంద్ర మనేంద్ర ఇటు ఇటు నేలలో వదిలి బాక, ఇటు పక్క పెట్టు ఇటు పక్క పెట్టు.
ఎందుకని ఇటు పెట్టుకుంది.
అది చూసారా ఫ్రెండ్స్, పైలట్ ఇది.
పైలట్ పైలట్ black square
అరే జాగ్రత్త లోపల పెట్టు, ఇది ఫిష్ ఇది మిస్ కాకూడదు ఈరోజు. దాని వదిలి దాని వదిలి నేను చూసుకుంటాను కానీ జాగ్రత్త పట్టుకుంది.
నువ్వు దీన్ని పెద్దదా
ఇప్పుడు అనిల్ అయితే చేపని తీసే విధానం అయితే మీకు చూపిస్తాడు. అదరా జాగ్రత్త రే, చూపిరా.
ఈ పైలట్లు అనమాట. ఈ ముళ్ళులు చుట్టుపక్కల ఉంటాయి, అవి పట్టుకోవాలంటే కాస్త జాగ్రత్త పట్టుకోవాలి. ఇవి ఉన్నారు చూసా, అవి కిందకి అణిగిపోవాలన్నమాట మనం పట్టుకునేటప్పుడు. ఇలా ఇలా పట్టుకోండి, ఇలా పట్టుకుంటే మన చేతులు గుచ్చుకోవు. ఇలా పడేసుకోండి, ఇలా పట్టుకొని ముళ్ళుని ఎలా ఉందో దాన్ని రివర్స్ తీసేసుకోండి.
ఓకే
Okay, simple.
Simple. అటనే వదిలేసినావు ఇప్పుడు.
ఇలా పట్టుకుంటే ఖచ్చితంగా రిలీజ్ అవడానికి మన దగ్గర స్ట్రాంగ్ ఉండదు, అవ్వలేదు.
దీని గ్లోస్ తగ్గించిన.
ఈరోజు లక్కీ భాస్కర్ అయితే మనేంద్ర అయ్యాడు. మనేంద్ర చేతు అదే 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 అలా అరే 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 దాన్ని తీసి ఈ కాలువలో వేసి చెప్తా అటు పక్క. ఎడైనా అంటే మళ్ళీ అవే వస్తున్నాయి. ఏంది ఆటలా? ఎందుకు అప్పుడే లాగేస్తున్నావా? పెద్దదేనా? ఏం పర్లేదులే తీసుకో.
నీకా?
బా
Three hours later.
Friends ఇందా చూసారు కదా, మేమైతే పెద్ద పెద్ద చేపలే పట్టాము. చూసారు కదా, చూపిరా
ఐదు కేజీలు అయితే పట్టేసాము పైలట్లు, అన్ని పైలట్లేను. ఐదు కేజీలు పక్కా ఉంటాయి.
అన్ని పెద్ద పెద్ద ఫ్రెండ్స్. వీటిని పట్టడానికి మేము అంత ఎంత శ్రమ పడలేదు. చాలా రోజుల తర్వాత మళ్ళీ పట్టాము ఈ విధంగా. ఇంత ముందు వచ్చినప్పుడు వాళ్ళు చేపలే పడలేదు, అదేందో మా దరిద్రం అట్ట తగులుకునింది. శనిలాగా మా చుట్టే తిరుగుతా ఉన్నాడు.
ఈసారి
ఈ రోజైతే పెద్ద పెద్ద పైలట్లే పట్టాం.
ఏమాత్రం ఉన్నాయి చూసేస్తారు రండి.
రేపు పోయిరా కింద. ఏ బాగా ఇద్దరా. ఇది చూసారు ఎంత పెద్ద చేప, ఇదైతే దానికి డబల్ ఉన్నట్టుంది ఫ్రెండ్స్. పెద్ద పెద్ద చేపలే ఫ్రెండ్స్. టడా టడా. ఈరోజు అయితే ఇంటికి
మా రెండు చేతు అరచేతులు అంత ఉన్నాయి అవి ఒకటి. కాకపోతే ఈ ఒక నాలుగే పడ్డాయి, కొరవని కాస్త చిన్నవేను. పర్లేదులే, ఈరోజుకి అడ్జస్ట్ చేద్దాం,
ఏం పర్లేదు, వీటితో అయితే అడ్జస్ట్ అయిపోతాం. ఓకే, వీటిని ఇంటికి తీసుకుని పోయి ఒక పట్టు పట్టేద్దాం. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇంతటితో అయితే పూర్తి అయిపోయింది. ఇలాంటి వీడియోలన్నీ మేము తీసుకోవడానికి మేము ఉంటాం మీకోసం. ఆ చేపలను అయితే ఇంటికి తీసుకుని పోయి ఒక పట్టు పట్టేద్దాం.
పట్టుబడేద్దాం.
ఇంకా మీరు మనకి చేయాల్సింది ఏమైనా ఉంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సరికొత్త వీడియో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతటి వరకు Bye bye.
Bye bye.